నా దగ్గరే ఉంటారు, నాతో చాలా బాగా మాట్లాడతారు, చాలా మంచిగా ఉంటారు. కానీ వాళ్లకు నేను వద్దు అనే భావనలోనే వాళ్ళు ఉంటారు. పోనీ వాళ్ళకేమైనా ఎదురు చెప్తానా? చెప్పను. వాళ్ళు ఏది చెప్పితే అది చేస్తాను. నా విషయాలను అన్నీ వాళ్లకు చెబుతాను. కానీ వాళ్ళు తమ విషయాలను ఏదీ మనకు చెప్పరు. అయినా పల్లెత్తు మాట అనను. నా డబ్బు, నా పరపతి వాళ్లకు కావాలి, కానీ నేనక్కర్లేదు. ఎందుకండి ఇలా? ఇలా నా ఒక్కడికేనా? మీకు కూడానా? మీకు కూడా ఇలాగే ఉంటే ప్లీజ్ చెప్పండి.